లోకేష్ పేరు చెబితే వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని, అందుకే కూటమి ప్రభుత్వంపై అంబటి రాంబాబు లేనిపోని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ అన్నారు. హుందా రాజకీయాలకు మంత్రి లోకేష్ చిరునామా అయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు అవినీతికి మారుపేరుగా గుర్తింపు తెచ్చుకున్నారని మండిపడ్డారు. సత్తెనపల్లిలో అంబటి రాంబాబు చేయని అవినీతి అంటూ లేదని, ఇసుక, గ్రావెల్ మాఫియా ద్వారా ప్రజాధనం దోచుకున్నారని ఆరోపించారు. మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అవినీతి వెలికి తీయడం కోసమే కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణ జరిపిస్తుందని కనుమూరి బాజీ స్పష్టం చేశారు.
ఎవరైతే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారో సత్తెనపల్లి నియోజకవర్గంలో, నీ మీద నీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఫిర్యాదు మేరకు ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోతున్నారు. దానికి నారా లోకేష్ గారు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తున్నాడు. విజిలెన్స్ ఎంక్వైరీ వేయకముందే రిపోర్ట్ రెడీ చేయించాడు. అంటే ఏం చూసి వచ్చాడు వెళ్ళి? నువ్వు చేయలేదా, తప్పు చేయలేదా? తప్పు చేయకుండా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా? రియల్ ఎస్టేట్ వెంచర్ల దగ్గర డబ్బులు తీసుకోలేదా? రియల్ ఎస్టేట్ వెంచర్ల దగ్గర నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని ఏ దేవాలయమైనా పర్లా, తను ఇష్టం వచ్చిన దేవాలయానికి తను చెప్పిన సమయానికి ప్రమాణం చేయడానికి సిద్ధమైతే చెప్పమానండి. నేను ఉదాహరణలతోటి ఎవరి దగ్గర ఎన్ని లక్షలు తీసుకున్నాడో, ఇచ్చిన వాళ్ళు ఎవరో ఆడియో వీడియో రికార్డులు కూడా నేను ప్రజెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నియోజకవర్గాన్ని తమ్ముడిని పెట్టి దోచుకున్న మాట వాస్తవం కదా. మండలానికి ఒక మాఫియాని పెట్టి రేషన్ మాఫియా లాగా గ్రావెల్ మాఫియాని దారిని పోయే గ్రానైట్ లారీలకు కూడా లారీకి ఇంతని చెప్పి వసూలు చేసిన మాట వాస్తవం కదా. ఉపాధి హామీలో అవినీతి, జగనన్న కాలనీల పేరుతోటి 10 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలండి పొలాలు కొని నువ్వు 50 లక్షలు 60 లక్షలకి ప్రభుత్వానికి అంటగట్టిన మాట వాస్తవం కదా. మళ్ళీ అదే పొలాలకి గ్రావెల్ దోలాలని చెప్పి గ్రావెల్ మాఫియాని ప్రోత్సహించి ఆ గ్రావెల్కి కూడా నువ్వు డబ్బులు కట్టకుండా ఆ గ్రావెల్కి కూడా సంబంధించిన రోడ్లు వేసేదానికి ఉపాధి హామీని జోడించి మండలాల్లో ఎంపీడీఓలను ఆ రోజు అడ్డం పెట్టుకొని ఉపాధి హామీని జోడించి ఉపాధి హామీలు అవినీతి చేసి దోచుకున్న మాట నిజం కదా. ఇంకేంటి, ఇంకేం కావాలి? ఇంతకంటే ఉదాహరణలు ఏం కావాలి ఈయన చేసిన అవినీతి మీద?